నేపాల్లోని ఖాట్మండు నగరానికి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో సంఘ అనే ప్రదేశంలో కైలాస్నాథ్ మహాదేవ విగ్రహం అత్యంత అద్భుతంగా భక్తులకు కనుల విందుగా దర్శనమిస్తూ ఉంటుందండి. ప్రపంచంలోనే అతిపెద్ద శివుని విగ్రహాలలో ఈ శివుని విగ్రహం ఒకటి. సుమారు 143 అడుగులు 43.5 మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి ఈ శివుని విగ్రహాన్ని ఎవరైతే చూస్తారో చూసిన వెంటనే వారు ఆధ్యాత్మిక వాతావరణంలోకి వెళ్తారండి. అలాంటి సుందరమైన శివుని విగ్రహం కనుల విందుగా భక్తులకు ఇక్కడ దర్శనం ఇవ్వడం అనేది చాలా విశిష్టమైనదండి. ఈ పరిసర ప్రాంతం మొత్తం శాంతియుత పర్వత దృశ్యాలు, తులసి తోటలు, ఉద్యానవనాలు కనుల విందుగా మనిషికి ప్రశాంతమైన వాతావరణాన్ని చేకూర్చుతాయి. అలాంటి సుందరమైన ప్రదేశాన్ని మీరు దర్శించుకోండి. హరహర మహాదేవ శంభో శంకర. కైలాస్నాథ్ మహాదేవ విగ్రహం, నాగర్‌కోట్, నేపాల్ పర్యాటక చరిత్ర. కైలాస్నాథ్ మహాదేవ్ విగ్రహం నేపాల్లోని భక్తపూర్ మరియు కాప్రాపూల్ చోలిక్ జిల్లాలోని సరిహద్దుల్లోని సాంగాలో ప్రసిద్ధి పర్యాటక కేంద్రం నాగర్‌కోట్ సమీపంలో ఉంది. ఇది 143 అడుగులు ప్లస్ 43.5 మీటర్ల ఎత్తులో ఉన్న అత్యంత సుందరమైన, అత్యంత ఎత్తైన శివుని విగ్రహం అండి. కోటి జన్మల పుణ్యఫలం ఉంటే గాని శివుని విగ్రహం మనం దర్శించుకునే అటువంటి అలాంటి భాగ్యాన్ని నేపాల్లో ఈ దేవాలయాన్ని మీరు సందర్శించవచ్చు. కైలాస్నాథ్ మహాదేవ విగ్రహ చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. కైలాస్నాథ్ మహాదేవ విగ్రహ నిర్మాణం 2003లో జైన్ ప్రారంభించారు. 2010లో పూర్తయింది. దీనిని శ్రీ కమల్ జైన్ రూపొందించారు మరియు నేపాల్ కంపెనీ అయిన హిల్టెక్ గ్రూప్ మద్దతుతో నిర్మించారు. ఈ విగ్రహాన్ని సృష్టించడం వెనుక ఉన్న ఆలోచన ఇక్కడ నేపాలులో ఆధ్యాత్మిక వాతావరణాన్ని నిక్షేపించేలాగా ఉంటుంది. ఇక్కడ ప్రజలు ఈ స్వామిని దర్శించుకోవడం వల్ల మంచి ఆధ్యాత్మిక ప్రభావితానికి లోనై ఆ శివుని అనుగ్రహానికి పాత్రులవుతారనేది ఇక్కడి విశిష్టత.
Please subscribe my channel for more Bhakti videos.
మరిన్ని ఆధ్యాత్మిక భక్తి వీడియోస్ చూడడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.